అయ్యప్పాచరణం మా అయ్యప్ప సేవా సంస్థ నుంచి మా మణికంఠ సేవా సంస్థ నుంచి ఇక్కడ ఈ రోజు నుంచి జనవరి పద్నాలుగు అంటే జ్యోతి వరకు రోజు ఒంటి గంట అండదానం స్టార్ట్ స్వామి స్వాములు ఉద్యోగం వచ్చి పూజ చేసినా అవుతామే లేదు కాకపోతే పూజ చేసుకున్న వాడు ఇబ్బంది పడతారు కనుక దయచేసి పూజల్లో పూజ దగ్గరికి వెళ్ళండి పూజ లేకపోతే లేదు మీకు అత్యవసరం ఉంది తొందర పోయేదంటనే అంటేనే వచ్చి తినండి ఆ గుడి ఉంది ఈ గుడి ఉంది అట్లానే లేదు కాకపోతే దయచేసి మీరు ఒకటే చెప్పేది పూజ వదిలిపెట్టుకొని మాత్రం తింటే అది మీకే పాపం స్వామి స్వామి శ్రహణం అయ్యప్ప ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న ఈ మణికంఠ సేవా సమితి నుంచి మా రాముస్వామి సారథ్యం వహిస్తున్నారు తర్వాత దీనికి వెనకాల ఉన్న మా దేవ్రా గురుస్వామి రోజు ఉండి అన్ని రకాలుగా సదుపాయాలకు ఏర్పాటు చేస్తున్నారు కనుక గురుస్వామి సూచనలు వినండి తర్వాత ఏదైనా మీరు ఇక్కడ దానం చేయాలనుకుంటే రాముస్వామిని కలవండి లేదు పంతు స్వామిని కలవండి మీ ఒక్కరోజు భిక్ష కోసం కావాల్సిన ఖర్చు ఏదైనా ఉంటాయని ఆయన చెప్తాడు ఆ రోజు మీరు పెట్టుకుంటే మీ సంతోషంగా ఆ రోజు మీ భిక్షనే ఉంటుంది కనుక ఒక్కరోజు స్వామి భిక్ష ఖర్చు కోసమని ఇంకా డిసైడ్ చేయలేదు తర్వాత చెప్తారు అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి కాకపోతే దయచేసి మీకు చెప్పేది ఒకటే అన్నదానంలో పాల్గొనడం కాదు అన్నదానం దాంట్లో కూడా పాల్గొనాలి అది డబ్బు రూపేణ కావచ్చు వస్తు రూపేణ కావచ్చు సేవ రూపేణా కావచ్చు ఇన్ని రకాలుగా చేసుకోవచ్చు స్వామి అయ్యప్ప స్వామిశం అయ్యప్ప చరణం స్వామి శరణం అయ్యప్ప స్వామీశ ఈరోజు నుంచి నవరత్నాలయ దేవస్థానంలో వడికట్ట ఉత్సవ కవిష తరపున మా స్వామి ఆధ్వర్యంలో ప్రతినిధ్య అన్నబాబ అన్న ప్రసాదం జరిగితే జనవరి పద్నాలుగు వరకు ఈ యొక్క అవకాశాన్ని అందరూ భక్తులు వినియోగించుకొని కోరుతున్నాం అలాగే కేరళ కేవలం సామాన్యు చేయాలనుకుంటే రామస్వామిని కానీ పండుగ స్వామిని సంప్రదించుకుంటూ వాళ్ళు ఏ విధంగా చేయాలని కూడా మీరు చూపిస్తారు అలాగే బయట ఏదైనా పెద్ద పూజ ఉన్నప్పుడు కూడా మీరు ఆ పూజకు పోయి వాళ్ళు ఆనందపరచాలి లేకపోతే ఏమైందంటే ఇక్కడ అందరు ఇక్కడికి వస్తే ఆ పూజ చేసిన స్వామి చాలా బాధ కూడా నడుస్తుంది కావున అత్యవసరం ఉన్నవాడు ఉద్యోగరీత్యా చాలా అర్జెంట్గా ఉన్నవాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ రోజు ప్రసాదం స్వీకరించాలని కోరుతున్నాయి అలాగే ప్రకాశ స్వామి ఇక్కడ ఉండి అన్ని విధాలుగా మీకు ప్రయాణ సూచనలు చూపిస్తుంది కాబట్టి వాళ్ళకు కూడా సంప్రదించి వాళ్ళకు ఏదో తోడుబాటుగా ఉండమని కూడా మనం చూస్తూ మనం ఓం శ్రీ స్వామి కన్నమయ్యప్ప నవరత్న దేవాలయం దేవాలయం పాత బస్ స్టాండ్ ఈ రోజు నుండి మకర సంక్రాంతి వరకు అన్న ప్రసాదం ఉంటుంది మధ్యాహ్నం ఒకటి గంటల నుంచి మూడు గంటల వరకు ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది దీనికి అయ్యప్ప ఉత్సవ కమిటీ మణికట్ట ఉత్సవ కమిటీ అధ్యక్షులు సాహితీ రాము గురుస్వామి ఆధ్వర్యంలో మరియు ప్రకాశ్ గురుస్వామి శ్రీశైలం గోడు జనప్రియ రాజు గురుస్వామి మీరు వీరు చేస్తున్న మీరు అందరూ కలిసి వాళ్ళు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించగలుగుతారు స్వాములు అన్నట్టు పద్దెనిమిదవ పడి పూజలకు ఐదునే మన సంగారెడ్డిలో దయచేసి ఆ పూజలకు అందరూ అటెండ్ అయ్యి మిగతా రోజులు మీకు వీలైనప్పుడు మాత్రమే ఇక్కడికి రండి దయచేసి అన్నదా భావించవచ్చు ఓంశ్రీ స్వామి వేసే నమ్మారు మన సంగారెడ్డిలో ఉన్న అయ్యప్ప స్వామి భక్తులు మరియు బయటిని చూసే బస్సులకు విన్నవం నవరత్న దేవాలయంలో ఈ రోజు నుంచి ఇరవై తారీఖు నుంచి మరియు జనవరి పద్నాలుగు వరకు మన నవరత్న దేవాలయంలో రామస్వామి గురుస్వామి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది మణికంఠ ఉత్సవ కమిటీ ద్వారా ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి తెలిసిన వాళ్లకు తెలియని వాళ్ళకు వచ్చే భక్తులకు వాళ్ళకు చెప్పి నవరత్న దేవాలయాన్ని పంపించి వాళ్ళకు అన్న వితరణ చేస్తున్నాము కాబట్టి భక్తులందరూ సంఖ్యలో వచ్చి స్వీకరించగలరు మా యొక్క ఉన్నాయి స్వామి ఈరోజు బుధవారం రోజు అన్న ప్రసాద వితరణ నవరాత్రయాల దేవాలయంలో జరుగుతుంది ఈ రోజు నుంచి ఈ తారీఖు పదకొండో నెల నుండి జనవరి పద్నాలుగు వరకు అన్న ప్రసాద వితరణ జరుగుతుంది మరియు రామగురుస్వామి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి దయచేసి భక్తులు ఎక్కడున్న అయ్యప్పలు కానీ ఇక్కడికి వచ్చి ఈ భిక్షను స్వీకరించగలరని నేను ప్రార్థిస్తాను ఈ రోజు ఇరవై తారీఖు నుంచి మొదలుకొని జనవరి పద్నాలుగు వరకు నిరంతరాయ నిరంతరాయంగా అన్నదాన కార్యక్రమం శ్రీ మన్నకంట ఉత్సవ కమిటీ ద్వారా జరుగుతుంది స్వామి ఇట్టి అన్నదాన కార్యక్రమానికి సంగారెడ్డి గురుస్వాములు అదే చుట్టుపక్కల డ్యూటీలోకి వచ్చి ఏదైనా ఆఫీస్ పని వచ్చిన గురుస్వాములు ఇక్కడ మధ్యాహ్నం ఒకటి నుంచి మధ్యాహ్నం మూడున్నర వరకు అన్నప్రసాదం నిరంతరాయ కొనసాగుతుంది అదేవిధంగా ఏదైనా పెద్ద పూజలు ఉన్నప్పుడు పూజల కాడికి ఇంపార్టెంట్ ఇవ్వండి స్వామి మళ్ళీ ఇక్కడ గుడికి వచ్చిన తర్వాత కాడికి ఉమ్మంటే మళ్ళీ ఇబ్బంది ఫీల్ అవుతారు కాబట్టి ఇక్కడ గుడికి రాకముందే పూజలకు ప్రిఫరెన్స్ స్టార్ట్ చూడండి అదేవిధంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ స్వామి శరణ్యప్ప స్వామి శరణ్యప్ప శరణ పూల ఖండ్ స్వామి పౌస్ పాల్లు స్వామి పౌస్పా సే శర చరణ మప సరే శరణ శరణ పౌసా శివర ది గర్మ శివరి స్వామి పుంశిపా స్వామి పుంశిపా తమో శరణమున్సాతమో శరణముషియ్యపా మహానేద శరణముతా మహాన

श्री गुरुदेव कृपामय

స్వామవారి కుటుంబ సభ్యులందరినీ ఆయన ఆరోగ్యాలతో పాటు తన ధన్య విద్యా బుద్ధులతో ఎల్లప్పుడూ సుఖశాంతం ఉంటానని అయ్యప్ప స్వామిని కోరుతూ అయ్యప్ప స్వామిని జీవించమని అడుగుతూ ఇష్టం అన్న ప్రసాదాలు తన్న రామస్వామి గారు అయితే ఇది అందరూ ఆశీర్వదు స్వామికి స్వామి కోర్టు

విజ <Sess> కాపు <Sess> <Sess>